ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇంగ్లీష్ లో చెప్పగలరా సిరీస్ లో ఇవాళ మనం ట్వంటీ ఫైవ్ సెంటెన్సెస్ ని తెలుగు నుండి ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేద్దాం మనం చాలా సార్లు అనుకున్నట్లుగా మీరు కామెంట్ బాక్స్ లో అడిగితే నేను సమాధానం ఇచ్చినట్లుగా ఒక వాక్యాన్ని మనం రెండు లేదా అతకంటే ఎక్కువ రకాలుగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు అదేలాగో ఈ వీడియోలో మనం చూద్దాం బిగిన్ ద వీడియో నాకు ఇప్పుడు పిజ్జా తినాలనే కోరిక బలంగా ఉంది ఐ హావ్ ఎ స్ట్రాంగ్ క్రేవింగ్ ఫర్ పిజ్జా ఐఎమ్ క్రేవింగ్ పిజ్జాంగ్స్ అంటే ఏదైనా తినాలనేటువంటి వందలు అంట షుగర్ క్రేవింగ్స్ అంటాం అంటే స్వీట్స్ తినాలనేటువంటి ఫీల్ వస్తుంది ఇక్కడ ఇతనికి ఐ హావ్ ఎ స్ట్రాంగ్ క్రేవింగ్ ఫర్ పిజ్జా రైట్ నౌర్ ఐమ్ క్రేవింగ్ పిజ్జా రైట్ నౌ వేసవి సెలవులకు మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్న డ్యూ హ్యావ్ ఎనీ ప్లాన్స్ ఫర్ ద సమ్మర్ హాలిడేస్ డ్యూ హ్యావ్ ఎనీ ప్లాన్స్ ఫర్ ద సమ్మర్ సింపుల్గా మనం సమ్మర్ హాలిడేస్ కాకుండా సమ్మర్ అని కూడా దీన్ని అడగచ్చు మీరు ఎటువంటి సంగీతాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తారు జాజ్ బాత్ క్లాసికల్ వెస్టర్న్ క్లాసికల్ మ్యూజ్ ఏంటి ఎటువంటి సంగీతాన్ని మీరు ఆస్వాదిస్తారు వాట్ కైండ్ ఆఫ్ మ్యూజిక్ డూ యూ ఎంజాయ్ ద మోస్ట్ వాట్స్ యువర్ ఫేవరెట్ టైప్ ఆఫ్ మ్యూజిక్ ఆర్ వాట్స్ యువర్ ఫేవరేట్ జనర్ ఆఫ్ మ్యూజిక్ పండగ సీజన్ కోసం మీకు ఏదైనా ప్లాన్ ఉందా డూ హీ ప్లాన్స్ ఫర్ ది ఫెస్టివ్ సీజన్ డూ హ్యావ్ ఎనీ ప్లాన్స్ ఫర్ ది హాలిడేస్ ఈ ఫెస్టివ్ సీజన్ అంటే ఆబ్వియస్లీ హాలిడేస్ కాబట్టి మనం ఇలా కూడా అడగచ్చు మీ సెలవుల కోసం మీరు ఎక్కడికి ప్రయాణించు వేర్ యూ ట్రావెల్ ఫర్ యువర్ వెకేషన్ వేర్ యూ గో ఆర్ యువర్ వెకేషన్ నేను కచేరీ కోసం నిజంగా ఎదురు చూస్తున్నాను ఐఎమ్ రియల్లీ లుకింగ్ ఫార్వర్డ్ టు ది కాన్సెప్ట్ ఐఎమ్ సో ఎక్సైటెడ్ అబౌట్ ది కాన్సెప్ట్ మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నాయా డూ హ్యావ్ ఎనీ పెట్స్ ఎట్ హోమ్ సింప్లీ డూ హ్యావ్ ఎనీ పెట్స్ ఆబ్వియస్లీ మన పెట్స్ ఉంటే మన ఇంట్లోనే పెట్టుకుంటాం కాబట్టి సింపుల్గా డూ హ్యావ్ ఎనీ పెట్స్ అని అడిగినా సరిపోతుంది నేను ఆరోగ్యకరమైన ఆహారాన్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తున్నాను ఐమ్ ట్రైంగ్ టు మెయింటైన్ ఎ హెల్దియర్ డైట్ ఐ ట్రైంగ్ టు మెయింటైన్ ఎ హెల్దియర్ డైట్ ఐమ్ ట్రైంగ్ టు ఈట్ హెల్దియర్ మీకు ఇష్టమైన పాట ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ సాంగ్ వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ సాంగ్ సెల్ మీకు ఇష్టమైన సెలవు ఏంటి వాట్స్ యువర్ ఫేవరెట్ హాలిడే మీరు దుకాణం నుండి కొంచెం పాలు తీసుకురాగలరా

ఐఎమ్ గ్లాడ్ దట్ ఐ కెన్ హెల్ప్ యూ ఇది పెద్ద ఏం కాదు ఇట్స్ నాట్ అ బిగ్ డీల్ ఇట్స్ నాట్ అ బిగ్ ఇష్యూ నో బిగ్ డీల్ ఆనందం నాది మీకు సహాయం చేయడం ఆ సంతోషం నాది మీకు ఇంగ్లీష్ నేర్పడం ఆ ఆనందం నాది ద ప్లెజర్ ఈస్ మైండ్ ఇట్ వాస్ మై ప్లెజర్ ఇట్ వాస్ మై ప్లెజర్ టు టీచ్ యూ ఇంగ్లీష్ దీన్ని మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తున్నాను త్వరలోనే ఆంగ్ల ఛానల్ ఐదు వేల సబ్స్క్రైబర్ రీచ్ అవబోతుంది దీన్ని మీతో షేర్ చేసుకుని నేను సంతోషిస్తున్నాను ఐఎమ్ డిలైటెడ్ టు షేర్ దిస్ విత్ యూ ఐ మే ప్లీజ్ నా దగ్గర కొన్ని అద్భుతమైన వార్తలు ఉన్నాయి ఐ హావ్ సమ్ వండర్ఫుల్ న్యూస్ ఐ గాట్ సమ్ గుడ్ న్యూస్ ఫర్ యూ దాన్ని చెప్పడానికి లేదా ప్రకటించడానికి నేను సంతోషిస్తున్నాను టు అనౌన్స్ ద ఐఎమ్ సో ఎక్సైటెడ్ టు టెల్ యూ దాట్ మీకు తెలియజేయడానికి నేను సంతోషంగా ఉన్నాను ఐమ్ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దాట్ ఐమ్ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దాట్ ఐమ్ రియల్లీ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దాట్ ఇది అద్భుతంగా ఉంది దిస్ సౌండ్స్ ఫ్యాంటాస్టిక్ దిస్ సౌండ్స్ గ్రేట్ దిస్ సౌండ్స్ మార్వలెస్ దిస్ సౌండ్స్ వండర్ఫుల్ అద్భుతం నాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు ఎక్సలెంట్ థ్యాంక్స్ ఫర్ షేరింగ్ వండర్ఫుల్ థ్యాంక్ యూ ఫర్ షేరింగ్ నమ్మశక్యంగా లేదు నేను నమ్మలేకపోతున్నాను ఇన్క్రెడిబుల్ ఐ కాంట్ బిలీవ్ ఇట్ వా ఐ కాంట్ బిలీవ్ దాట్ అది విని నాకు చాలా సంతోషంగా ఉంది ఐఎమ్ సో హ్యాపీ టు హియర్ దాట్ ఐఎమ్ సో గ్లాడ్ టు హియర్ దాట్ ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం మీరు వినాలనుకుంటుంది కాకపోవచ్చు అని నాకు అర్థమైంది కానీ ఐ అండర్స్టాండ్ దిస్ మై నాట్ బీ వాట్ యూట్ టు హియర్ బట్ ఐ అండర్స్టాండ్ దిస్ మై నాట్ బీ వాట్ యుంట్ హియర్ బట్ ఐ నో దిస్ ఇస్ నాట్ వాట్ యుంట్ హియర్ బట్ ఐ నో దిస్ ఇస్ నాట్ వాట్ యూ వాంట్ టు హియర్ బట్ ఇవాటితో మన వీడియో ఇక్కడితో సమాప్తం అయిపోయింది